హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దసరాకు ఉద్యోగ పెన్షనర్ల డిఏ బకాయిలు, పీఆర్సీకి సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉద్యోగ ఉపాధ్యాయులకు దసరాకు నూతన పీఆర్సీతో పాటు డిఏను కూడా ప్రకటించాలని A P J A C secretary general U T F రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం బ్రాడీపేటలోని యూటీఎఫ్ హాల్లో సంఘ జిల్లా అధ్యక్షురాలు బి ఆదిలక్ష్మి అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలను బట్టి జేఏసీ భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిస్తామని చెప్పారు. దీర్ఘకాల దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ, డిఏ, ఇతర బకాయిల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తామని అన్నారు. మున్సిపల్ ఉపాధ్యాయుల ఉద్యోగ ఉద్యోగోన్నతులు, అలాగే బదిలీలు, పీఎఫ్ సాధన, పోస్టుల అప్గ్రేడేషన్ కోసం నాలుగు దశల్లో పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం కళాధర్ మాట్లాడుతూ ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టు, ఎంఈఓ వన్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఉపాధ్యాయులపై యాప్ల భారం పెరిగిపోయింది, దీని ప్రభావం బోధనపై పడుతోందని తక్షణమే ఆయా యాప్లను రద్దు చేయాలన్నారు. పాఠశాలల నిర్వహణకు గ్రాంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక సంఘ రాష్ట్ర ప్రచురణల కమిటీ చైర్మన్ ఎం హనుమంతరావు, జిల్లా సహాధ్యక్షుడు జి వెంకటేశ్వరరావు, ఇలాగ మిగిలిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనా దసరాకు అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి డిఏ, పిఆర్సీ ఇలా ఈ బకాయిలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకువెళ్తాము, దసరాకు అయితే కనుక ఇవ్వాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది.